ఓ రియల్ ఎస్టేట్ సంస్థ చేసిన మోసంలో తన పేరు రావడంపై యాంకర్ సుమ స్పందించారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా పోస్ట్ పెట్టారు. కంపెనీ మోసంతో తనకెలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. ఎప్పుడూ వివాదాలకు దూరంగా ఉండే యాంకర్ సుమ అనుకోకుండా వివాదంలో చిక్కుకున్నారు. రియల్ ఎస్టేట్ సంస్థకు సంబంధించిన వాణిజ్య ప్రకటనలో నటించడమే అందుకు కారణం. ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరం కేంద్రంగా సాగుతున్న ఓ రియల్ ఎస్టేట్ సంస్థ తాజాగా బోర్డు తిప్పేసిందని వార్తలొచ్చాయి. ఆమె యాడ్ చూసే ఫ్లాట్స్ కొన్నామంటూ బాధితులు ఆరోపించినట్టు సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. ఈ మేరకు కొందరు బాధితులు ఆమెకు లీగల్ నోటీసులు పంపారని సమాచారం. ఈ పరిణామంపై సుమ సోషల్ మీడియా వేదికగా స్పందించారు. కంపెనీ మోసంతో తనకు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. రియల్ ఎస్టేట్ సంస్థకు సంబంధించి గతంలో నేను చేసిన యాడ్ సోషల్ మీడియాలో ఇప్పుడు కనిపిస్తోంది. సదరు యాడ్ను రెండు వేల పదహారు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకే టెలికాస్ట్ చేసేలా సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నాం. కానీ మా అనుమతి లేకుండా ఇంకా ఆ యాడ్ను ప్రదర్శించారు. కొందరు బాధితులు నాకు లీగల్ నోటీసులు పంపారు. వారికి సమాధానం ఇచ్చా. ఆ సంస్థకు నోటీసులు పంపా. అధికారిక ఛానల్స్లో వచ్చే యాడ్స్, ప్రమోషన్స్లోనే ఖచ్చితమైన సమాచారం ఉంటుందనే విషయాన్ని గ్రహించాలి. వెరిఫైడ్ ఇన్ఫర్మేషన్ మాత్రమే షేర్ చేయాలి.
అని సుమ విజ్ఞప్తి చేశారు.